సింహం రాశి ఫలాలు ఫిబ్రవరి నెల. ఈ మాసం అంతా కూడా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆదాయం తగినంత లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. చేపట్టిన వ్యవహారాలలో అనుకూలత కలుగుతుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. సన్నిహితులకు సహాయ సహకారాలు అందిస్తారు. సంఘంలో పెద్దల నుండి ప్రశంసలు పొందుతారు. గృహమున శుభకార్యములకు బంధుమిత్రులను ఆహ్వానిస్తారు. వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్థిరమైన ఆలోచనలు చేస్తారు. స్థిరాస్తి క్రయ విక్రయాలలో ఆశించిన లాభాలు పొందుతారు. గణపతిని గరిక మరియు సింధూరంతో పూజించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching.